డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు మీరు అలా అంటాం భావ్యం కాదు. ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది. ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని ఇంకేం కావాలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం ముప్పై వేలు, నెల నెల ప్రమోషన్లు, సిఎఫ్లు, డిఎఫ్లు, పిఎఫ్లు, బిఎఫ్లు.
ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే?
అబ్బాబే, దీనికి చదువుకి సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ, అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి.
ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏమిటా నాన్సెన్స్?
అబ్బా ఏంటండి వాడన్న ప్రతిదాన్ని ఇలా కొట్టి పడేస్తారు. చిన్నప్పటి నుంచి లక్షలకు లక్షలు పోస్ట్ చదివించారు.
ఎహె, అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో, లక్షలు ఎక్కడైనా.
ఊరుకోరా, మాట వరుస కదాలే. ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా, అంతగా ఆలోచిస్తారేంటండి?
అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరినీ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తే ఓకే.
నువ్వు చెప్పేదంతా కరెక్టేనా?
నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి.
సర్లే, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం గానీ నా కైనెటిక్ హోండా అమ్మాలి.
నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని, అందుకే పార్టీని పట్టుకొచ్చాను. బయట వెయిటింగ్.
ఆ?
ఏంటో ఏంటో ఇన్సేపు లెక్కెట్టుకో. అంతే భగవాన్జీ,
ఇవిగోండి. మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులం కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
ఐదు వేలు తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి ప్లీజ్.
వద్దండి వద్దండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
ఎయిట్ థర్టీకి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
ఆయన ఉన్నారా?
ఎవరు మీరెవరు?
భగవాన్ గారు, ఆయన క్లోజ్ ఫ్రెండ్స్.
సరే లోపల రండి.
పదా.
సార్, వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట.
సరే నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
సార్.
మీరంతా భగవాన్ స్నేహితులా?
అవును, అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం.
సరే, ఏంటి సంగతి?
ఏముంది, మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం. ఈ రోజు గురు పౌర్ణమి, మంచి రోజు.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి?
మీకు అందాల్సిన నీకు అందనట్లేదు.
ఏంటది?
ఏంటంటావేంటి, ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం. భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటుకి ఒప్పుకున్నాడు.
ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా?
తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది. యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖ.
అంటే
లంచం తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేరం. మీ భగవాన్ గాడు ఒక ఫోర్ ట్వంటీ.
మా బాబుకి ఇన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు.
ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని. First time man handling record దొబ్బింది.
ఐదు వేలు తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు.
అరే అరే కోపడకండి రా, వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
తొక్క దొరుకుతాడు.
నీకు జింక్ లో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్ లో కావాలనా, షిప్ యార్డ్ లో కావాలనా?
అంటే
ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్?
ఎక్కడ పడితే అక్కడ, ఎలా కావాలంటే అలా చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆపరేషన్ కావాలన్నా ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా?
అవి గేమ్స్ కదా సార్. ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్లో ఉండు, ఫోన్ చేయ.
అలాగే sir.
On your mark, set, go. Five point five.
అవును సార్.
గ్రేట్. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చేయి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాగరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే sir.
All the best.